Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల ration card ఉన్న లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. వీరందరి రేషన్ కార్డును రద్దు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. అయితే ఎవరెవరి తెల్ల రేషన్ కార్డులు రద్దు కానున్నాయి, ఏ ఏ కారణాల రీత్యా ఈ తెల్ల రేషన్ కార్డులు రద్దు కానున్నాయి, రద్దు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. కార్డు మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, తెల్ల ration card ఉన్నవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్నాయి. దీంతో దీంతో పలు గ్రామాల్లో జనజీవనం స్తంభించిపోయింది. ప్రమాదాలను నివారించడానికి అధికారులు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఉప్పొంగి ప్రవహిస్తున్న చెరువుల్లో, నదుల్లో చేపల వేటకు వెళ్లే వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. అదేంటి ration card రద్దు అని చెప్పి వర్షాల గురించి చెప్తున్నారు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఇలా ఎవరైతే మనకి ఈ నదులు, చెరువుల్లో చేపల వేటకు వెళ్తారో వారందరి రేషన్ కార్డులను రద్దు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వరద ప్రవాహంలో చేపల వేటకు వెళ్లే వారిని గుర్తించి గ్రామ కార్యదర్శులు ఇచ్చే నివేదిక ఆధారంగా వారి తెల్ల రేషన్ కార్డులను రద్దు చేయనున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో నకిలీ రేషన్ కార్డులను ఏరివేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. గత ఆరు నెలలుగా లబ్ధిదారులు ఎవరైనా రేషన్ తీసుకోకపోతే వారి కార్డును రద్దు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం తనిఖీలు చేపట్టగా ఇందులో ఎనభై శాతం తనిఖీ పూర్తయింది. ఇందులో ముప్పై శాతం మంది నకిలీ పత్రాలు సృష్టించి అర్హత లేకపోయినా రేషన్ కార్డును అయితే పొందారు. వీరి రేషన్ కార్డులను సైతం రద్దు చేయబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఆరు నెలల కన్నా ఎక్కువ రేషన్ తీసుకోకుండా ఉండే వారి సంఖ్య లక్ష యాభై తొమ్మిది వేల మంది అయితే ఉన్నారు. వీరందరికీ కూడా ప్రభుత్వం ఏంటంటే నోటీసులు అయితే ఇవ్వబోతున్నారు, ఎందుకు రేషన్ తీసుకోలేదు. అలాగే మనకి నకిలీ రేషన్ నకిలీ పత్రాలతో ration card తీసుకున్న వారిని సైతం రేషన్ కార్డులను తొలగించనున్నారు. ఇక మనకి తెలంగాణలో పర్యావరణ రహితంగా రేషన్ సరుకులు పంపిణీలో సన్నబియ్యం అయితే ఇక తెలంగాణలో ఇప్పటికే రేషన్ సరుకుల పంపిణీలో తెల్ల బియ్యం అంది సన్న బియ్యం అందిస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణ రహితంగా ఉండే ఉచిత బ్యాగులను సైతం అందించనున్నారు. ఇప్పటికే ఈ ఉచిత బ్యాగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గోడౌన్లకు చేరుకున్నాయి. ఇక మనకి వచ్చే నెలలో ఈ ఉచిత బ్యాగులు కూడా అందించనున్నారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులపై తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు కూడా తెల్ల ration card ఉంటే మీ ఇంట్లో నెలకు ఎన్ని కిలోల సరుకులు తీసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.